ఓ ఇంటి పూజ గదిలో పాలరాతి సాయిబాబా విగ్రహం పాదం నుండి నీటిదారులు వస్తున్న దృశ్యాలు వెలుగుచూచాయి. ఈ సందర్భంగా సులోచనమ్మ అనే ఆమె ఇంటిలో పూజ గదిలో సాయిబాబా విగ్రహం పాదం నుండి వస్తున్న నీటిదారులను చూడడానికి చుట్టుప్రక్కల వారు తండోపతండోలుగా విచ్చేసి ఆశ్చర్యానికి గురవుతున్నారు. గత కొన్ని సంవత్సరాల క్రితం షిరిడి నుంచి చిన్న పాలరాతి సాయిబాబా విగ్రహం తీసుకుని వచ్చి ఇంటి పూజ గదిలో నిత్యం పూజిస్తున్నట్లు సులోచనమ్మ తెలిపారు. మా ఇంటి ఇలవేలుపు ఆంజనేయ స్వామి అని, అదేవిధంగా సాయిబాబాని ప్రత్యేకంగా కొలుస్తున్నామని తెలిపారు. పూజ గదిలో దేవుని ఫోటోలతో పాటు చిన్న సాయిబాబా విగ్రహంకు పూజలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గత రెండు రోజులుగా సాయిబాబా విగ్రహం పాదం నుండి నీటి తడి ఆగుపించిందన్నారు. విగ్రహాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నీటి తడి ఎక్కడి నుండి వస్తుంది అని కనుగొన్నారు. ఇది అంతా దేవుని మహత్యం అని, దీన్ని ఎవరూ తాగకుండా చిన్న స్టీల్ గిన్నెలో ఉంచాలని పూజారులు సూచించినట్లు తెలిపారు. సాయిబాబా విగ్రహం పెట్టిన చిన్న గిన్నెలో నీరు నిల్వగా ఉన్నట్లు అనిపిస్తుందన్నారు.